డాక్టర్లు ప్రాణాలు నిలబెట్టేవారే కానీ తీసేవారు కాదని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. గాంధీ సర్కిల్లో ధర్నా చేస్తున్న డాక్టర్లను కలిసి నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేశారు. తాడిపత్రిలో ప్రస్తుతం యాభై ఎనిమిది మంది క్వాలిఫైడ్ డాక్టర్లు ఉన్నారని, పది మంది తాడిపత్రిలో ఉంటే నలభై ఎనిమిది మంది బయట నుంచి ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ అందిస్తున్నారని, వారికి ఇక్కడ ఏమీ జరగదు అని నేను భరోసా ఇస్తున్నానని జేసీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. తాడిపత్రి డాక్టర్లకు ఏ సమస్య జరగదు అని మనం భరోసా ఇవ్వాలని జేసీ అన్నారు.
సో వాళ్ళ పర్సంటేజ్ వెరీ లెస్. మీరు ఎందుకు ఇక్కడ వచ్చారు చెప్పు doctor? Why you come here? There is a reason. There is a reason. There is a potential. There is lot of potential here. We are grateful to all. Born somewhere, studied somewhere, serving whom? You are serving whom? Public of Tadipatri. Public of Tadipatri. ఇక్కడ ఏదో ఉంది కాబట్టి మీరు రావటం, మీ వల్ల మేము బాగుపడ్డాం. మామూలుగా ఏమంటారంటే, ఏదో ఒక లారీ పెట్టినాడు ఏమి అంటారు. అవును, ఒక లారీకి ఐదు మంది ఉంటారు, ఇద్దరు డ్రైవర్లు, ఇద్దరు క్లీనర్లు, ఓనర్. అగే దాని డీజిల్ పోసారు మళ్ళీ ఒక truck. See, this all indirectly.
గౌరవం కోరుతూ మిమ్మల్ని అందరితో ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉంటున్నాం sir. Thank you so much sir.
యాభై ఎనిమిది మంది డాక్టర్లలో క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎంతమంది ఉంటారు తాడిపత్రి వాళ్ళు? Only it's ten. Forty five people are coming from outside. ఎందుకు? ఇక్కడ ఒక స్ట్రెంగ్త్ ఉంది, ఇక్కడ ఒక ఇది ఉంది అనే ఉద్దేశంతో ఎక్కడి నుండో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. It's our duty to support them. ఎక్కడన్నా ఇట్లా డాక్టర్లు రావాలంటే కష్టం. కర్నూలు చిక్కుతారు, నంద్యాలలో చిక్కుతారు, చిన్న చిన్న పల్లెల్లో చిక్కరు. It's a small town. So we we are grateful to them. ఇక్కడ ఏమి జరగకుండా చూడాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. కనీసం ఫస్ట్ ఎయిడ్ ఇస్తున్నారు ఈ పొద్దు అంటే ముందు వాళ్ళకి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. వాళ్ళు ఊర్లో వదిలి వాళ్ళు ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు అంటే మనం చాలా సంతోషపడాలా. నెక్స్ట్ టైం మనం పబ్లిక్ ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, not police. మన మీద కూడా చాలా బాధ్యత ఉంది. ఈ రోజుల్లో ఎవరు చెప్పరు. నేను చాలా హాస్పిటల్ చూస్తాను, నాకు తెలియని డాక్టర్లు లేరు, ఎవరు లేరు. When they find it's a critical అంటే immediate they are sending they. వాళ్ళకే ప్రాణాలు ఇచ్చే ఆ వెయ్యికో రెండు వేలకో ప్రాణాలు తీరు. ఇది చాలా తప్పు. So we are apply apologizing to the doctor. Next time Tadipatri public will not do this to you. Thank you.